బీఆర్ఎస్ ఉమ్మడి పాలమూరు జిల్లాను వివక్షకు గురిచేసిందని, congress పాలనలో mhabubnagar అభివృద్ధి చెందుతుందన్నారు దేవరకద్ర mla madhusudan reddy. రేపు ముఖ్యమంత్రి revanth రెడ్డి పాలమూరు ప్రజాదీవెన బహిరంగ సభలో ఉమ్మడి mhabubnagar అభివృద్ధి కార్యక్రమాలపై ప్రసంగిస్తారని పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని congress పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ రేపు జరపబోయే సభను జయప్రదం చేయాలని congress కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా mhabubnagar జిల్లా ప్రాంతానికి వస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ మాతో పాటు చాలా మంది mhabubnagar జిల్లా వాసులందరూ కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రాకను సందర్భ రాకను పురస్కరించుకొని మేమంతా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా పాలమూరులో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే కానీ, అదేవిధంగా పాలమూరు అభివృద్ధికి సంబంధించి మేము ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్య నాయకులం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా చాలా విషయాలు, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కూడా స్పష్టంగా.